Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూసినటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 7వ తేదీ 4వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మన రైతు సోదరులందరికీ ముఖ్య గమనిక, మరి ప్రతి వారం జరిగే మరి సంతను ఈ వారం చోటైతే మార్చారండి. ఫ్రెండ్స్, మరి ఎమ్మిగనూరు టు ఆదోని, ఆదోని టు ఎమ్మిగనూరు మరి హైవే రోడ్లో ఫ్రెండ్స్ మరి ఆదోని బైబస్కి ముందు మరి బైబస్ నెల కొంచెం ముందుకు వస్తే మరి ఎడం పక్క అయితే మరి ఈ వారం సంతని ఇక్కడ వేశారు. మరి ప్రతి వారం కూడా ఇక్కడ నుంచి ఇక్కడే జరుగుతుంది మన కమిటీ సభ్యులు అయితే తెలుపుతున్నారండి. మరి ఎవరు కూడా మరి కన్ఫ్యూజ్ కాకుండా ఫ్రెండ్స్ మరి ఎవరైనా మరి నెక్స్ట్ మార్కెట్ కానీ మరి ఈ మార్కెట్ కానీ వచ్చే వాళ్ళు ఉంటే డైరెక్ట్గా ఇక్కడైతే వచ్చేయండి. మన రైతు సోదరులందరికీ ఇది ఒక చిన్న సందేశం మాదిరిగా తెలియజేస్తూ ఫ్రెండ్స్ మరి ఇంకెందుకు ఆలస్యం, మనం వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాము. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే మనకు వస్తుంటాయి అరుదుగా. రైట్ ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి నల్లమాసు దేశపు సీమ ఎద్దులు ఏదైతే మనమేనా?
మనవే.
అవునా? ఏం చెప్తున్నారు కడి రేటు?
1.55 చెప్పిన.
1.55, 1,55,000. ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయా?
నాలుగు బొల్లు ఆరు బొల్లు.
4 బళ్ళు 6 బళ్ళు. బాబుతున్నాయి గిల్లలు.
బాబోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
పత్తికొండ.
పత్తికొండ పక్కన ఏమైనా పల్లెనా ప్రజెంట్ అదేనా?
రాతన.
రాతన వాసులు, పత్తికొండ, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నారాయణప్ప.
నారాయణప్ప. ఇదొక్క కాడేనా? ఈ కాడుకు మీవేనా?
ఇది ఒక్కడే. ఇది అక్కడ అయిపోద్ది.
ఇదొక్క కాడి. అవునవునా? ఏం చెప్తున్నారా కాడి రేటు ఇవి?
1.25 చెప్పాను.
1.25, 1,25,000. ఇదొక కాడేనా మీకు సంబంధించి?
అవును.
పళ్ళు ఏమన్నా?
ఆరు బళ్ళు కడ.
6 పళ్ళు కాడాలి. మీ పేరు?
గాంధీగప్ప.
గాదిలింగప్ప. ఎక్కడి నుంచి వచ్చారు?
చెప్పటం.
ఎబ్బట్ట మండల్, అదోని హొళగుంద మండలం, కర్నూలు జిల్లా కదా?
గోవింద మండలం.
రైతులేనా?
రైట్.
అవునవునా? రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనమేనా?
మనమే.
ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి? 1.10, 1,10,000. పళ్ళు 2 4 పళ్ళతోనే బాబుతున్నాయా గిల్లలు?
నాలుగు బళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి? కడివిల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున? హనుమంతు. 91.
95 కొట్టిన కదా ఫస్ట్ ఒకటి తీసాయి.
ఇది ఫస్ట్ నుంచి.
95.
సారీ ఫ్రెండ్స్, మరి ఫస్ట్ నుంచి చెప్తున్నాడు అన్న నెంబరు 9515745094 నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకా డౌట్స్ నేరుగా అన్న మాటలు తెలుసు.
95.
అన్న నెంబర్ చెప్తావా? ఒక్క నిమిషం ఫ్రెండ్స్, మీరు చూసారు కదా, వీటి వెనక పక్కల ఈ విధంగా ఉంది. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకుంటే, అలాగే ఆ కాడికి సంబంధించి మరి ఈ కాడికి కూడా పెద్ద నెంబర్ అయితే చెప్తాడట. చెప్పండి మీ నెంబర్.
96 40 98 23 17 17.
96 40 98 23 లాస్ట్ 17. ఎవరైనా రైతులు ఇక్కడికి వస్తే గెలగడి చూపిస్తావు కదా, అంతే అంటే.
ఓ ఏడని కట్టుకుంటా.
రైట్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి వీటి వెనక భాగాలు ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పారు నాకు కాడి రేటు ఇవి? ఏం చెప్పారు రేటు ఇవి?
ఇదా 1.25.
1.25, 1,25,000. ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు? యాపటం. రైట్.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఏనా మనమేనా?
మనమన్నా.
ఏం చెప్తున్నారు కడి రేట్ ఇవి?
1.45 చెప్పిన.
1.45. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,45,000, 1,45,000 చెప్తున్నారండి. పలాని సౌకర్యం కదా మన మలపులతో ఉన్నాయి.
కడమలపలు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కమ్మలు తిన్నా.
కమ్మల్ దిన్నె గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ మన కాశీ మనది ఇది ఒక్క కడేనా?
అదొకటిగా.
అది సింగిల్? అది అవును.
సింగిల్.
అదేం చెప్పినారు ఇది రేటు?
అది 65 చెప్పు.
65,000, 65,000. అది ఆ పక్క వస్తే గెలంలో రెండు పక్కల గ్యారంటీనే.
రెండు పక్కలు పోతాయి.
మీ నెంబర్ ఇవి రెండు పక్కలు వస్తాయి.
ఇవి కూడా రెండు పక్కలు పోతాయి.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
63 00 53 88 58.
63 00 53 88 Last 58. Right. Friends మంచి సైజ్ గల కిలారి ఎద్దులు. మరి దాంతోపాటు ఇది సింగిల్ అయితే ఉందట. మరి ఎవరిని కావాలంటే నేరుగా కాంటాక్ట్ చేయండి. అలాగే సీతప్ప కూడా రెండు పక్కలు వస్తాయని చెప్తున్నారు. రైట్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పినారు కడి రేటు?
110.
1.10. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,10,000, 1,10,000 చెప్తున్నారండి. ఏనా పళ్ళు వరుస రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయా?
ఆరు ఇక్కడ ఆరు, ఇది అక్కడ.
అయ్యా కుడి పక్క కడాలి, ఎడం పక్క 6. ఎక్కడి నుంచి వచ్చారు? కోసి గ్రామం, కోసి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
హనుమంతు.
అన్నమంతు. మీ నెంబర్ చెప్తానా మరి? గెలలు బాబోతున్నాయా?
ఇక్కడ మేడన కట్టుకుందరు గ్యారంటీ.
గ్యారంటీనా? రైట్.
77.
ఫ్రెండ్స్ మరి ఎదురు పైన పర్సన్ చేసి 77 80 31 49 77, 7780314977 నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ మరి చూసుకోవచ్చండి, మాకు కొత్త మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఒంగోలు కాటన్ చెప్పుకోవచ్చు. ఏనా మీవేనా కొడేలో?
ఏమన్నా?
ఏం చెప్పినారు కాడి రేటు ఇవి?
1,00,000 చెప్పు.
1,00,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1 lakh, 1,00,000 రూపాయలుగా చెప్తున్నారండి. పళ్ళు
రెండు రేసులేదు ఇంకా.
పలపల్ల ఇది. ఫ్రెండ్స్ మరి ఎడపక్క పలపల్లతో, కుడి పక్కన రెండు పళ్ళతో అంటే వట్టలతో కదా ముర్రలతో. ఎక్కడి నుంచి వచ్చారు?
చిరుమందడ్డి.
చిరుమాందొడ్డి గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. మరి సాగిన ఎదురలో ఎద్దుల బండి గుంటలు పోతున్నాయా?
సార్.
మీ పేరు?
Veerappa.
Veerappa. మీ నెంబర్ చెప్పండి.
93 91 36 48 96.
93 91 36 48 Last 96. Right.
ఏ వద్దు.
ఏనా రెండు కడీలు మీవేనా? రెండు కడీలు మీవేనా సపరేటా?
రెండు కడలు మన, రెండు కడలు మన.
అవునండి. ఏం చెప్పినారు కడి రేటు?
ఇది 1.20 చెప్పినాము.
1.20, 1,20,000. అలే ఆ కడి 1.30, 1,30,000.
అది 1.35.
బాబుతున్నాయి గిల్లలు ఇవి?
బాబు.
అవి బాబోతున్నాయి.
అది కూడా ఎట్లా పోతుంది?
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ
ఏ నాగలాపురం? కపటి నాగలాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? భీమన్న. ఈ రెండు కాడీలు అయితే ఈ వారానికి రేట్లు ఫిక్స్ బయట వాళ్ళు మాట్లాడుకోవచ్చు కదా?
మాట్లాడుకోవచ్చు.
మీ నెంబర్ చెప్తానా మరి? చెప్పు.
93.
93.
92. 92.
92.
17.
17.
62.
62.
50.
లాస్ట్ 50. ఎవరైనా రైతులు ఇక్కడికి వస్తే గిలా కట్టి చూపిస్తావా?
అన్ని రకాలు.
ఖచ్చితంగా కట్టి చూపిస్తా. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పుల్ల వరుస్తున్నటువంటి దేశపు సీమ దూడలు అని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నాయి మనకు. ఏనా మనమేనా? ఏం చెప్తున్నారు కడి రేటు?
1.55 చెప్పాను.
1.55. ప్లస్ మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,55,000, 1,55,000గా చెప్తున్నారండి. ఏనా పళ్ళు వరుస ఉన్నాయా?
ఆరు పళ్ళతో ఉన్నాయి.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయా? గిల్లలు బాబుతున్నాయా? మరి ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గేలింగ్ గ్యారంటీ. అక్కడ తెచ్చినాంలే, పరిశీలన తెచ్చి.
పరిశీలి దూడలు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మసీదుపురం.
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
రాముడు.
రాముడు. ఇదే వారానికి ఇది ఒక కాడేనే, ఏమన్నా ఉన్నాయి?
ఈ వారం ఈ ఒక్క ఆడే.
ఇది ఒక కాడే. మీ నెంబర్ ఏమైనా చెప్తారా మరి? చెప్పండి.
94.
94.
91.
91.
91.
91.
09.
09.
53.
లాస్ట్ 50. లాస్ట్ 53. రైట్. ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కాంటాక్ట్ నేరుగా మాట్లాడుకుని మరి. మంచి గోధుమ పూల వరుస ఉన్నాయి. ఏం చెప్పారు ఇవి?
90 చెప్పాము.
90,000, 90,000. బాబుతున్న గిరాలు?
గాలిమే.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇవి అరకేరు నుంచి.
హరికేరి మండలం దానికి?
ఆలూరు మండలం.
ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమేనా?
వ్యాపారం కాదు, రైతు.
రైతులా? ఎంత రేటు?
90.
మా ఫిక్స్ రేట్ ఒక 80 లోపల వచ్చిన పైన?
85 అట్లా వస్తే.
80కి పైన వస్తే అటు ఇటు మాట్లాడుకోవచ్చు. ఇదొక్క కాడనే మీకు సంథింగ్ ఏమైనా తీసుకొచ్చినారు?
ముందు.
ఆ తెల్లది నల్లదే?
కాదు, అవతల నల్లవి.
మాసువే? అవునవునా. మీ పేరు?
మల్లయ్య.
మళ్ళీ మీ నెంబర్ చెప్పండి.
8008.
8008.
95.
95.
5219.
5219. రైట్. దేశపు సీమ ఎద్దులండి మీకైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారండి, వీటి వెనక భాగాలు ఈ విధంగా ఉన్నాయి. ఇవేం చెప్పినారు కాడి రేటు?
ఏనా?
ఏం చెప్పినారు కాడి రేటు?
కడరేట 90 చెప్పినాను.
90,000, 90,000. పళ్ళు?
పండ్లు ఇంకా ఇప్పుడే.
మలుపులతో ఉన్నాయా?
మలుపు.
ప్లస్ మరి ఆ కాడి కానీ ఈ కాడి కానీ రెండు కాడలపై ఏ కాడి నచ్చినా మరి మీరు కాంటాక్ట్ చేయండి. పట్టుకొచ్చినా ఏం చెప్పినా కాడి రేటు? ఏం చెప్పినా కాడి రేటు ఇవి?
ఇవా? 1,10,000 చెప్పిన.
1,10,000. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,10,000, 1,10,000కి చెప్తున్నారండి. పళ్ళు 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 అన్నీ వేసినాయా? బాబుతున్నాయి గిల్లలు? గిల్లలు భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఆస్పరి.
ఆస్పరి గ్రామం, మాస్పరి మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరు?
రంగన్న.
రంగన్న. రైతులేనా? 1,10,000 ఫిక్స్ రేట్ ఒకటి లోపల వచ్చినా పైన?
ఫిక్స్ రేటేలే ఇంకా.
బేరం మాట్లాడుకోవచ్చు అంట అటు ఇటు. మీ నెంబర్ ఏమి చెప్తారా మరి? చెప్పు.
91 10 31 72 85 5.
91 10 31 72 లాస్ట్ 85. రైట్ ఫ్రెండ్స్, మరి మీడియం సైజ్ అయితే పెద్దలు ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజ్ గల కిలార్ కార్డ్ అని చెప్పుకోవచ్చు అండి. కనిపిస్తాను మీకు. ఏం చెప్తారు కార్డు రేటు?
1.5 చెప్పు.
1.5, 1,05,000. పళ్ళని సగలుపునాయా? బాబోతే నగ్గిలా ఈ వారానికి ఇదొక్కటే కాడేనా ఇంకేమైనా ఉన్నాయి?
ఇది ఒకటి.
ఇదొక కాడే. మీ పేరున?
రామయ్య.
రామన్. ఎక్కడి నుంచి వచ్చారు?
కంపాడు.
కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
ఏదో అమ్మే చెప్పారంటే 8 3 1 7 4 2 7.
మేము 62 8 3 1 7 4 2 7. రైతుల ఇక్కడికి గెల చూసుకునొచ్చు కదా. రైట్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నారండి ఈ విధంగా ఉన్న ఎద్దులైతే.
చూసావా?
ఏ లేదు ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి ఒక 4 పళ్ళతో కానీ ఒకటి 6 పళ్ళతో ఉన్నటువంటి అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడలు అని చెప్పుకోవచ్చండి. మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కడి రేటు ఇవి?
కడ రేటు 85.
85,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి 85,000, 85,000కి చెప్తున్నారండి. బాబుతున్నాయి గెలలు?
గెలిమి ఇంక ఏడాని కట్టు.
ఎద్దుల బండి గుంటకలు జబర్దస్త్ పోతున్నాయి.
జబర్దస్త్, ఇంకేం మాట్లాడకూడదు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మామ కలుపుకుంటున్న వచ్చా.
కల్లెకుంట గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా కదా.
అవు.
రైతులేనా వ్యాపారమా?
ఏ రైతులప్ప చూడండి, చూడు మా ఫేస్లను చూడు.
రైతులేనా? అదే అదే అదే
అప్పుడే వాళ్ళు దళాలు ఉంటారు, ఇంకా బొట్టు పెట్టింటారు, మంచి బాగుంటారు సైజు చూడి.
అట్లాంటివా ఫ్రెండ్స్ మరి రైతులట మరి చేద్దాం పనులు మంచి భరోసా ఇస్తున్నారు కిలారి కోడలు.
ఏమన్నా
మరి ఒక కాంటాక్ట్ నేరుగా మాట్లాడుకోండి. మీ నెంబర్ చెప్పండి.
నంబర్ అండి. Phone number.
7330725317. Right friends, మరి ఈ విధంగా ఉన్నాయి. కాంటాక్ట్ నేరుగా మాట్లాడుకోండి. ఏనా మనమేనా ఫ్రెండ్స్?
అవును.
అలానే ఇక్కడ కూడా మనకు మంచి చిన్న అన్న కదా వరకు తెలిసిన విషయమే కదా. ఇదొక కాడేనా ఇంకేమైనా ఉన్నాయా?
ఒకటన్నా.
ఇదొక కాడ. ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
లక్ష రూపాయలు. లక్ష.
లక్ష. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి మంచి సైజు గల కిలారి ఎద్దులు 1 లక్ష రూపాయలకి చెప్తున్నారండి. పళ్ళ సాగుతున్నాయి కదా. బాబుతున్నాయి గెలాలు.
గేలు పోతాం.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మాది బాబు కంపడు.
కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
బజారు.
బజార్. రైట్. మీ నెంబర్ ఏమైనా చెప్తానా మరి?
95 15
95 15 50 52 లాస్ట్ 62.
52.
రైట్.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్నటువంటి ఏనా రెండు కాడేనా ఇవి?
కాడే.
ఏం చెప్పినారు రెండు కలిపి?
95.
95,000, 95,000. బాబోతే నాకు గెలలో
ఏ పొద్దు పుట్టిన కాడ కట్టుకో.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కోటకల్.
కోటెక్కల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
జిల్లా.
మరి ఒకవేళ ఎవరైనా రైతులు వస్తే ఇదొకటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా?
సిల్లు ఇస్తే ఇస్తాం.
ఇస్తావు మీకు నచ్చిన రేట్ వస్తే. మీ పేరు?
44 అడుగుతారు.
ఎంత?
44.
44 అడుగుతున్నారు అప్పుడే.
అడుగుతారు.
ఏమైనా పైన వస్తే మీరు ఆడికి 50 పైన వస్తే మాట్లాడుకోవచ్చు.
5 పైన చేస్తాం. అది
మీ నెంబర్ ఏమని చెప్తాను మరి ఒకవేళ మీరు సేల్ జరిగిపోతే?
నంబర్, సెల్ నంబర్ నాకు నోటీలు లేదా.
లేదా రమ్మంటే ఊరికి కోటేకల్ దొడ్డపండి ఎవరైనా చెప్తారంటావు.
కోటకల్ దొడ్డప్ప. చెప్తారు.
<laughs> రైట్ ఫ్రెండ్స్, మరి పెద్ద అయితే నెంబర్ అయితే నోటి లేదంటే ఎద్దైతే మంచి సైజులో ఉంది, రెండు పక్కలు వస్తుంది.
వెళ్ళమంటే రెండు తొక్కలు ఎడం కట్టుకో.
ఓకేనా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మన కంపాడు బుడన్ తాత గురించి ఇది మీకు తెలిసిన విషయం కదా. మరి అరుదుగా మరి ఈ వారం కూడా ఈ రెండు కాడీలో ఒకరు మనమేనా? అవి ఏం చెప్పినారు కాడీ రేటు?
130.
130, 1,30,000. ఈ కాడి
15. 115.
115, 1,15,000. ప్లస్ మరి వీరి లొకేషన్ వచ్చేసి కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్ ఫ్రెండ్స్, మరి వారు కంపాడు వాసులు నెంబర్ చెప్పడానికి అయితే మరి వ్యాపారం కదా, మీకు తెలిసిన విషయమే ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి చూశారు కదా ఎద్దుల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మంచి సైజులో, మీరు మీడియం సైజులో మంచి దిట్టంగా ఉన్నాయి ఎద్దులు అయితే. ఏం చెప్పినారు కాడి రేటు ఇవి?
1.25.
1.25. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,25,000, 1,25,000 చెప్తున్నారండి. పళ్ళని సౌకల్పినాయి కదా, పళ్ళని సర్దినాయి కదా. ఎక్కడి నుంచి వచ్చారు?
చోటుపల్లి.
చౌటేపల్లి గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా.
మంత్రాల మండలం.
మీ పేరు?
మా పేరు రంగన, చిన్న రంగన, చౌటపల్లి చిన్న రంగన.
తోటపల్లి చిన్న రంగడు. రైతులేనే?
రైతులు.
గిరాలు భరోసా బాగున్నాయా?
బాగున్నా.
ఎవరన్నా కట్టి చూపిస్తారా? ఇంటికి కట్టుకుని ఒకవేళ మీ నెంబర్ ఏమి చెప్తారు మరి?
89 78 93 63 20.
89 78 93 63 లాస్ట్ 20. రైట్. ఇదేమా గీతట్లేదు, మంచి హుషారుతుంది సంతలో అయితే. ఏం చెప్పినారు కాడి రేటు?
1.50.
1.50, 1,50,000.
ఇంతమంది మారిచ్చారని చెప్పి
చెప్పినా అప్పుడే ఆదోనికి ఎమ్మిగనూరు హైవే రోడ్లోన ఆదోని బైపాస్ ముందు ఎడం పక్క వస్తే వస్తుందని చెప్పిన. అదే అదే చెప్పిన, ఫస్ట్నే చెప్పిన, మార్చారని చెప్తే. బాబోతే నాయన గెలలేవే, రెండు రెండు పక్కలు వస్తాయి.
గెలలు రెండు పక్కల పోతామన్న.
ఎక్కడి నుంచి వచ్చారా మరి?
మసీదుపురం.
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
హనుమన్న.
అన్నమాట. ఇదొక కాడేనా ఈ వారానికి సంబంధించి?
ఇంకొక కాడ అమ్మేసి.
ఇక్కడ పైన ప్రస్తుతానికి ఒక కాడ ఉంది. మీ నెంబర్ ఏమని చెప్తాను మరి?
నంబర్ ఒకటి లేదండి.
నోటి లేదా? కానీ రైట్.
ఫ్రెండ్స్ మనం చూసుకోవచ్చండి, ఈ వారం మార్కెట్ అయితే మనకైతే ఈ విధంగా కనిపిస్తుంది. ఇవేనా? ఏం చెప్పినారు కడ రేటు ఇవి?
1.15.
1.15, 1,15,000. పళ్ళు రెండారు పళ్ళతో ఉన్నాయా?
6.
ఎక్కడి నుంచి వచ్చారు?
మా మీద నాగరాజు.
ఏ నాగలాపురం? ఎస్ నాగరల్లే మండలం.
నాగరాజు.
దానికి తీసుకుంటారా? ఎంతనా?
పత్తా పడేలా.
82.
82,000. రెండు కడినా? అవునవునా. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మనకైతే ఈ విధంగా కనిపిస్తుంది. సేద్యపు సీమ ఎద్దులు 82,000, 82,000 గారు మరి కొనుగోలు అయితే చేశారంట ఆదోని మార్కెట్లో. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము రంగాపురం నుంచి.
రంగాపురం గ్రామం, మాధురి మండలం, కర్నూలు జిల్లా కదా. సేద్యానికి తీసుకున్నారా?
ఒకరు రెండు మావే రెండు తీసుకున్నాం.
ఓకే, రెండు తీసుకున్నారు కదా, సేద్యంకే తీసుకున్నారు. ఎంతకు తీసుకున్నారు?
82,000.
82,000, 82,000 కానీ మరి కొనుగోలు చేశారంటే. మీ పేరు?
నాగేంద్ర.
నాగేంద్ర. రైట్. పనా ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మరి ఈ సైజులో దగ్గర మరి మా ఆదోని మార్కెట్లో రేట్లు అయితే ఈ విధంగా నడుస్తున్నాయి.
97 01 62 62 16 85 85.
97 01 62 16 లాస్ట్ 85. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఏం చెప్పినారు కాడి రేటు?
1.5 చెప్పినాం.
1.5. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి 1,05,000, 1,05,000 చెప్తున్నారండి. ఏమైనా పళ్ళు వరుస్తున్నాయా కలిపాయండి?
కలిపినాను కదా.
అన్నీ కలిపినాయా? బాబుతున్నాయా? గెలాలో భరోసా బాగున్నాయా?
బాగోదు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నెమలికల్.
నవలెక్కల గ్రామం, మాధుని మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరు?
నాగిరెడ్డి.
నాగిరెడ్డి. ఓహో రైట్. మీ నెంబర్ చెప్తాను మరి ఏమన్నా?
93 46 47 80 27.
93 46 47 80 లాస్ట్ 27.
27.
రైట్. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. మరి సంత అయితే పర్లేదు, మంచిగా కలిసాయి. ఫ్రెండ్స్ మరి మరొకసారి చెప్తున్నా, మరి సంత అయితే మార్చా చెప్పాను కదా లొకేషన్ కూడా. మరి ఎవరికైనా రాంటే నేరుగా ఇక్కడికి వచ్చండి నెక్స్ట్ మార్కెట్ కానీ. Thanks for watching Gana farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. అలానే ఫ్రెండ్స్ మరి పల సైజ్ కానివ్వండి, పల పళ్ళ కానివ్వండి, దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియో అయితే మరి ఉదయాన్నే కాంటాక్ట్ చేసి అప్లోడ్ కూడా చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.